Ongole నియోజకవర్గంలో నారీబేరీ మోగించేందుకు తెలుగు మహిళలు నడుం కట్టారు. అందులో భాగంగా మాజీ mla damacharla సతీమణి నగరంలో పర్యటించి ప్రత్యేకంగా శివారు కాలనీలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి పెట్టారు. నగరంలోని 3వ డివిజన్లో బలరాం కాలనీ 1వ లైన్లో స్థానిక డ్వాక్రా మహిళలతో కలిసి సమస్యల గురించి చర్చించారు. మాజీ mla damacharla janardhan హయాంలో బలరాం కాలనీ అభివృద్ధి పథంలో నడిస్తే నేడు అధికార పార్టీ నాయకులు ఈ కాలనీ వైపు కనీసం కన్నెత్తి చూసిన పాపాన పోలేదని సమావేశంలో పలువురు విమర్శించారు. చిన్న వర్షం కురిసినా రోడ్లు చెరువులను తలపిస్తున్నాయని ఆరోపించారు. ఈ పరిస్థితి మారాలంటే రానున్న ఎన్నికల్లో అందరూ కలిసి కష్టపడి పనిచేసి టీడీపీ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడును సీఎంగా, బలరాం కాలనీ ప్రజాబంధు damacharla janardhan ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని నాగసత్యలత పిలుపునిచ్చారు. అలాగే damacharla janardhan ఆధ్వర్యంలో ఒంగోలు నగరాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపించేలా చేసేందుకు అందరూ కలిసికట్టుగా నడవాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో 3వ డివిజన్ తెలుగుదేశం పార్టీ మహిళలు, damacharla అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ బాగా అంటే ఇక్కడ గ్యాదర్ అయింది, చాలా సంతోషం అమ్మా. ఈ రోజంతా ఇక్కడ ముందుగా ఈ డివిజన్ లో ప్రతి ఒక్కరు చెప్తున్నారు, రాజేంద్ర గారు, సీని గారు అందరూ ఇంత మంచి పనులు చేస్తున్నందుకు ముందుగా అందరికీ మా కృతజ్ఞతలు అంటాను, అందరికీ అంటాను. ఒకటి ఇంకా ఫస్ట్ అడిగిందమ్మా మీ సమస్య కమిటీ హాల్. కమిటీ హాల్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు, రేపు మన గవర్నమెంట్ వచ్చాక మీరందరూ డివిజన్ వాళ్ళంతా కలిసి ఎక్కడైనా సైట్ అది చూసుకుని వాళ్ళంతా వచ్చి చెప్తే కనుక కంపల్సరీ జనార్దన్ తప్పకుండా దాని మీద చూస్తారంటారు అదంతాను కమిటీ హాల్ గురించి. ఇంకొకటి డ్రైనేజ్ చెప్పారు, ఇందాకే చెప్తూ ఉన్నారు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సగం అంతా కట్టారు, కొంచెం ఆగిపోయింది. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ డివిజన్ పెద్దలందరికీ కూడా నమస్కారం అందరికీ. అందరూ బాగా అంటే ఇక్కడ గ్యాదర్ అయింది, చాలా సంతోషం అమ్మా ఈ రోజంతా ఇక్కడ. ముందుగా ఈ డివిజన్ లో ప్రతి ఒక్కరు చెప్తున్నారు, రాజేంద్ర గారు, సీని గారు అందరూ ఇంత మంచి పనులు చేస్తున్నందుకు ముందుగా అందరికీ మా కృతజ్ఞతలు అంటాను, అందరికీ అంటాను. ఒకటి ఇంకా ఫస్ట్ అడిగిందమ్మా మీ సమస్య కమిటీ హాల్. కమిటీ హాల్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు, రేపు మన గవర్నమెంట్ వచ్చాక మీరందరూ డివిజన్ వాళ్ళంతా కలిసి ఎక్కడైనా సైట్ అది చూసుకుని వాళ్ళంతా వచ్చి చెప్తే కనుక కంపల్సరీ జనార్దన్ తప్పకుండా దాని మీద చూస్తారంటారు అదంతాను కమిటీ హాల్ గురించి. ఇంకొకటి డ్రైనేజ్ చెప్పారు, ఇందాకే చెప్తూ ఉన్నారు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సగం అంతా కట్టారు, కొంచెం ఆగిపోయింది అని చెప్పని. ఆ మిగిలిన ఆగిపోయి కూడా అంటే చాలా చోట్ల కొంచెం కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా రేపు మళ్ళీ జనార్దన్ గారు కంపల్సరీ పూర్తి చేస్తారు అన్ని కూడా అన్ని చోట్ల అంతాను. అదొకటమ్మా. ఇంకొకటి చెప్పారు, ముందు మాకు ఇక్కడ శుభ్రత కావాలి కదా, దోమలు ఇవన్నీ చెప్పారు. ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు కదమ్మా, మీరు ఈసారి వచ్చాక మున్సిపాలిటీ వాళ్ళు నిలదీయండి, ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పని. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి అర్థమవుతుంది కదా. ఇంకొకటి చూడండి అమ్మ, వేరే చేసుకోండి. కంపల్సరీ జనార్దన్ గారు ఎలా చేసేవారో ఒక్కసారి రాత్రులు కూడా తిరిగి మున్సిపాలిటీ వాళ్ళని పెట్టుకుని రోడ్లు క్లీనింగ్, డ్రైనేజ్ క్లీనింగ్, వాటర్ విషయంలో కానీ అన్ని కంపల్సరీ శ్రద్ధ తీసుకునేవాళ్ళు ప్రతి విషయంలోనూ. అంటే డ్రైనేజ్ అప్పుడు ఉన్నప్పుడు కంపల్సరీ రోడ్డు క్లీన్ చేయటం కానీ, దోమల మందు కొట్టడం కానీ, రోడ్లు క్లీన్ చేయటం అన్ని ఉండేయమ్మా. ఇప్పుడున్న పరిస్థితి మీకు అర్థమవుతుంది, మేము చెప్పక్కల, మీరే ఫేస్ చేస్తున్నారు ఏంటంటే విషయాలు అంతాను. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీరు చూసుకుంటున్నారు అవంతా కూడా. మీకు అర్థమవుతుందో లేదో ఒక్కసారి మాకు చెప్పండి ఆ విషయాల్లో అంతా కూడాను. అది ఒకటమ్మ విషయం. మళ్ళీ ఇంకొకటి చెప్పారు మంచినీళ్లు, కరెక్ట్ అది మంచినీళ్లు. జనార్దన్ గారు ఉన్నప్పుడు ఏం చెప్పేవారంటే మున్సిపాలిటీ వాళ్ళకి రాత్రులు ఎక్కడ కూడా వాటర్ ఇవ్వద్దు, అంతా పగలివ్వండి. అంటే రాత్రులు నీళ్లు ఇస్తాం వల్ల ఇబ్బంది పడతారు చాలా మంది, అలా కాకుండా పగలంతా నీళ్ళు ఇవ్వమని చెప్పేవాళ్ళు. అప్పుడు ప్రతిరోజు నీళ్లు రావడానికి కూడా చేశారంత ప్రాజెక్ట్ అమృత పథకం ద్వారా. కానీ అది కొంచెం ఆగిపోయింది. అది మన గవర్నమెంట్ అప్పుడు లేకపోయేటప్పుడు ఆగిపోయింది. ఆ పైప్ లైన్ ఇప్పుడు పూర్తి అవ్వాల. దానివల్ల ఆ పైప్ లైన్ పూర్తి అయి ఉంటే మనకి కంపల్సరీ ప్రతిరోజు ఒంగోలు నీళ్లు వచ్చాయి. అదొక సమస్య పెండింగ్ ఉంది, అది కూడా కంపల్సరీ రేపు పూర్తి అవుద్ది జనార్దన్ గారు వచ్చిన తర్వాత. ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటి మీరు అడుగుతుంది ఏంటంటే ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు. మీరంతా చూస్తున్నారు కొప్పోల దగ్గర చాలా ఆల్మోస్ట్ 80% ఇల్లు అయిపోయినాయి అంతాను. ఆ ఇల్లు అంతా 80% అయిపోయిన ఇల్లు పూర్తి చేయలేకపోయారు. ఇప్పుడు అదే పూర్తి చేసి ఇచ్చింటే ఎప్పుడు 80% ఇల్లు ఇంకా చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు ఇళ్ల స్థలాల కోసమే, ఇల్లు ఇవ్వడం కోసమే. అంతా ప్రతి ఒక్కళ్ళు పేదలు ఎవరు కూడా ఎవరు ఇల్లు లేదు అనుకోకూడదు, ప్రతి ఒక్కళ్ళు ఇల్లు చంద్రబాబు నాయుడు చేశారు. అంతే జనార్దన్ గారు అంతా కూడా అన్ని చేయించి అంతా చేస్తుంటే 80% ఇళ్ళ దగ్గర ఆగిపోయినాయి చాలా చోట్ల అన్ని. అవన్నీ కూడా కంపల్సరీ పూర్తి చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి. చాలా మంది కట్టినట్టున్నారు కూడా డబ్బులు కూడా ఇక్కడున్న వాళ్ళలో కూడాను. అవన్నీ కంపల్సరీ రేపు మన గవర్నమెంట్ వచ్చాక వస్తాయి ఇళ్ళందరికీ కూడాను. దాని మీద ఎలాంటి అనుమానం అక్కర్లేదు ఎవరికి కూడాను. అదే అంటే ఎప్పుడు ఎవరన్నా ఎలా వస్తే కంపల్సరీ జనార్దన్ అందరితో మాట్లాడతారు, దాంట్లో సమస్యే లేదు. 100% మీరు రావచ్చు, మీ సమస్య చెప్పొచ్చు తప్పకుండా చెప్తున్నాను.
అంటే మా దగ్గర ఇక్కడ ఇతను ఉన్నారు, రాజేంద్ర గారు ఉన్నారు. ఓకే డన్, వస్తారు, మాకు కావాల్సినవి చేస్తుంటారు, మంచిదని. అక్కడికి వెళ్ళి
ఇక్కడ దోమలు మందు అసలు కొట్టడం లేదు మేడం. ఇక్కడ ఈ ఏరియా ఒకటే అని కాదు, చాలా మన ఒంగోలులోనే దోమల మందు ప్రసిద్ధంగా కొట్టాలా, కాలువలు సరిగ్గా క్లీన్ చేయాలా, శుభ్రత ఫస్ట్ ఉండాలి కదా. మన మనుషులకి అద్దెకు ఉంటున్నాము, సొంతంలో ఉంటున్నాము, దోమల ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది మేడం. దాని గురించి ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలా.
కానీ చదువు కానీ బ్రదర్ ఉన్నాడు. ప్రతి విషయంలో ఒంటరి మహిళలు బతుకుతున్నారంటే ఆయన కూడా స్కాలర్షిప్ కానీ ఏదైనా వాటర్ విషయంలో కానీ దేనికైనా వచ్చి అన్నా అంటే పలుకుతాడు. ఇక కరెంటు విషయంలో కానీ ఏదైనా శ్రీను గారు, రాజేంద్ర గారు, అభిమానం ఇంతకుముందు అందరు ముగ్గురు వీళ్ళందరూ బాగానే చేస్తాము. మెయిన్ ఏంటంటే తను ఇక్కడ ఉండే అమ్మాయి, తనకి కాలేదు. మేము అడిగాము, వాళ్ళు అడగాము అడగండి, చేస్తామమ్మా చేస్తామమ్మా అంటాం, చేయదు. మాకు ఇక్కడ గుర్తింపు చేయండి.
వస్తుంటారు.
ఇల్లు లేవు. అట్లాంటి వాళ్ళని మీరు ఈసారి కోరుకుంటున్నాం. మీ దగ్గర అందరి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. నాకు కూడా లేదు, కానీ నాలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు, కష్టపడుతున్నారు, రెంట్లు కట్టుకోకుండా చాలా ఇబ్బందిగా ఉంటున్నారు. ఈసారి వెరిఫికేషన్ చేసి మీరు లేని వాళ్ళకి స్థలాలు ఇల్లు చేసినట్లుగా మీరు నేను కోరుకుంటున్నాను. సమస్యలు వస్తారు పోతారు చాలా మంది, కానీ ఇట్లాంటి పనులు చేసిన వాళ్ళు ఎప్పటికీ గుర్తుగా ఉండిపోతారు. మన చంద్రబాబు నాయుడు సారు చాలా మంది మనసులో ఉన్నారు, వస్తారు అని నమ్మకం ఉంది. మేమందరం ట్రై చేస్తాం.